నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
నెల్లూరు GGHలో వైద్యాధికారులు, వైద్యులు, సిబ్బంది సమీక్ష నిర్వహించారు. ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించడమే ప్రభుత్వ ధ్యేయమని, అదేవిధంగా వైద్య సేవలు అందించడంలో ఎక్కడా కూడా రాజీ పడే ప్రసక్తే లేదని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. నెల్లూరులో పర్యటించిన ఆయన నగరంలోని సర్వజన ఆసుపత్రిలో వైద్యాధికారులు, వైద్యులు, సిబ్బందితో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో మంత్రి సత్యకుమార్తో పాటు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ముందుగా జీజీహెచ్ వైద్యాధికారులు మంత్రులకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సమీక్షలో వారితో పలు విషయాలను చర్చించడంతో పాటు అనేక విషయాలను తెలుసుకోవడం జరిగిందని మంత్రులు అన్నారు. అనేక విషయాలను వారితో చర్చించినట్లు ఆయన తెలిపారు. మెడికల్ ఎక్విప్మెంట్ కొరత, ముఖ్యంగా సిబ్బంది కొరతగా కూడా ఈ కళాశాలలో ఉన్న విషయం తెలిసిందన్నారు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి జీజీహెచ్లో అన్ని సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం మంత్రి సత్యకుమార్ మీడియాతో మాట్లాడారు.
మౌలిక సదుపాయాల లోటు, కొన్ని మెడికల్ ఎక్విప్మెంట్ కొరత, ముఖ్యంగా సిబ్బంది కొరత కూడా ఈ కళాశాలలో ఉన్న విషయం తెలిసింది. ఈ ప్రొఫెసర్ల కొరత ఇరవై నాలుగు ఉండగా అసోసియేట్ ప్రొఫెసర్లు పదమూడు మంది, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ముప్పై రెండు మంది తక్కువ ఉన్నారు. ఈ పరిస్థితులు ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించి ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందాలని, ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజీ పడకూడదని వారు ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆసుపత్రుల్లో సమీక్షలు, అక్కడ ఉన్న ఇబ్బందులు, కొరత, గ్యాప్స్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా అనేక గ్యాప్స్ తెలుస్తున్నాయి. ఒకవైపు సక్సెస్ స్టోరీస్ ఉంటూనే రెండో వైపు ఇబ్బందుల కారణంగా, కొరత కారణంగా సిబ్బంది తగిన రీతిలో వైద్య సేవలు అందించలేకపోతున్న విషయం తెలుసుకున్నాం. అయితే ఈ సందర్భంగా ఇబ్బందుల్ని అధిగమించి వైద్య సేవలు అందించాలి, పబ్లిక్లో ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల, ప్రభుత్వ వైద్య సిబ్బంది పట్ల నమ్మకం పెంచాలి. ఎందుకంటే ఈ నేరుగా ప్రజలతో మమేకమైన విభాగం, ప్రజా ఆరోగ్యం అనేది. సో ఇక్కడ ఎక్కడ ఎటువంటి చిన్న పొరపాటు జరిగినా దాని రిఫ్లెక్షన్ ప్రభుత్వం ఇమేజ్ మీద ఉంటుంది కాబట్టి ఆ దిశగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తూ ఎక్కడ కూడా ఉదాసీనత పనికిరాదని, చిన్న నిర్లక్ష్యం ఖరీదు ప్రాణం కాకూడదని డాక్టర్లను ఒకవైపు అభినందిస్తూనే వాళ్ళు చేస్తున్న మంచి పనులకి రెండో వైపు హెచ్చరించడం కూడా జరిగింది. గత ప్రభుత్వంలాగా ఉదాసీనతని ఉపేక్షించే ప్రభుత్వం కాదు కాబట్టి ఎక్కడ కూడా తెలిసి పొరపాట్లు జరగకూడదని, ఇప్పటికే ఏదైనా పొరపాట్లు జరిగి ఉంటే వాటిని సరిదిద్దుకోవాల్సింది కూడా ఆదేశించడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న కొరత, అనేక లోటుపాట్లు ఉన్నాయి. మౌలిక సదుపాయాలు ఉన్నప్పటికీ ఇతర సదుపాయాలు ఐపీ లోడుకున్నట్లుగా సరిపడా సిబ్బంది ఇక్కడ లేరు. ముఖ్యంగా న్యూరాలజీలో ఒకరే ఉన్నారు, రేడియాలజీలో ఇద్దరున్నారు. వస్తున్న లోడ్ ఎక్కువ ఉంది కాబట్టి దాదాపు రెండు వందల మంది రోజు ఐడియాలజీ రేడియాలజీ విభాగానికి వస్తుంటే స్కాన్ల కోసం నూట ఇరవై కన్నా ఎక్కువ చేయలేని పరిస్థితి ఉంది. దాని కారణంగా అపాయింట్మెంట్లు ఇవ్వడము లేదా ఇతరత్ర ఆఫీ హాస్పిటల్కి రెఫర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి సిబ్బందిని పెంచాల్సిన అవసరం ఉంది. ఆ విషయాలను సంబంధిత డాక్టర్లు, అదేవిధంగా ప్రిన్సిపాల్ సూపరింటెండెంట్ గారు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కలిసి ఇవాళ చేసిన సమీక్షలో అనేక విషయాలను చర్చించడం కూడా జరిగింది. అతి త్వరలోనే రాష్ట్రంలో ఉంటున్న పరిస్థితుల దృష్ట్యా గత ప్రభుత్వం చేసిన విధ్వంసం కారణంగా ప్రతి విభాగం ఎదుర్కొంటున్న సమస్యల్ని కూడా దృష్టిలో పెట్టుకొని అతి త్వరలోనే పరిస్థితులను చక్కబెట్టి చితికిపోయిన ఆర్థిక వ్యవస్థని గాడిలోకి తీసుకొచ్చి అతి త్వరలోనే వైద్య సేవల మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి పరిస్థితుల్లో మార్పు తీసుకొచ్చి ప్రజల్లో ప్రజా వైద్యం పట్ల ఒక నమ్మకాన్ని పెంచి ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేయడం జరుగుతుంది.
సార్, ట్రామా కేర్లో ఎమర్జెన్సీ ఏదైతే యాక్సిడెంట్ అయిన తర్వాత ట్రామా కేర్ అది ముఖ్యమైనది సార్. అయితే ఆ ట్రామా కేర్ దాదాపు గతంలో దాదాపు మూడు వందల మంది ఉండేవాళ్ళు సార్ రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళని గత ప్రభుత్వం రెగ్యులర్ చేస్తామని చేయలేదు సార్. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదైనా చేసే అవకాశం ఉంది?
అనేక సమస్యలు ఉన్నాయి. చాలా చోట్ల సిబ్బందిని తీసుకొని ఎక్కడ పోయినా కూడా మాకు మూడు సంవత్సరాల నుంచి జీతాలు రావట్లేదు, పది నెలల నుంచి జీతాలు రావట్లేదు, లేదా అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నా ఇరవై సంవత్సరాలుగా రెగ్యులరైజ్ చేయలేదు, అవుట్సోర్సింగ్ తీసుకున్నారు, ఆ ఏజెన్సీలు జీతాలు ఇవ్వట్లేదు, ఇటువంటి సమస్యలు ఎక్కడికి పోయినా కూడా విన్నవిస్తూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో నేను చెప్పినట్టుగా అన్ని రంగాలు విధ్వంసానికి గురైనాయి. ఆరోగ్య శాఖ కూడా ఒక తీవ్రమైన విధ్వంసానికి లోనైంది. దాని కారణంగా సమస్యలు ఒక సమగ్రమైన ఆలోచన చేయకుండా అనాలోచిత చర్యలు తీసుకొని ఎప్పటికప్పుడు అన్నట్టుగా ఆ సమయానికి తగినట్టుగా పీస్ మిల్ బేసిస్లో నిర్ణయాలు తీసుకోవడం, సిబ్బందిని తీసుకోవడం, వాటిని సరిగా ఉపయోగించకపోవడం అనేక రకాలుగా చేశారు. సబ్ సెంటర్ల నుంచి ఆరోగ్య మందిర్లు, విలేజ్ హెల్త్ క్లినిక్ పేరు మీద పెట్టుకో పేరు పెట్టుకోవడం మీద ఉన్న శ్రద్ధ ఏఎన్ఎంలను కొత్తగా తీసుకున్నారు. పాత ఏఎన్ఎంలేమో ఉండిపోయారు. వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కూడా వచ్చారు. ఏఎన్ఎం నుంచి జేఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చారు సార్, మా పరిస్థితి ఏంది, నర్సింగ్ స్టాఫ్గా తీసుకుంటున్నారా లేదా అని. ఇప్పుడు వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు రెండు వేల ఒక వంద ఉన్నారు, మొత్తంగా కలిసి ఆరు వేల చిల్లర ఉన్నారు. సో వీళ్ళందరినీ ఏం చేయాలి? ఒకవైపు ప్రభుత్వం మీద ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా పరిస్థితులను చక్కదిద్ది అందరికీ న్యాయం చేసే ప్రయత్నం ఈ ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేస్తుంది.
సార్, గత ప్రభుత్వ హయాంలో నేరుగా డిఎంఎన్హెచ్ ఆఫీస్లోనే డిఎంఎన్హెచ్ ఫోర్జరీ సంతకం పెట్టి కొంతమంది ఉద్యోగులు ఇస్తారు, లక్షలు కట్టుకుని నిన్నటి దినమే బయట వచ్చింది. దీని మీద మీరు ఏమైనా?
అదే ఇవాళ దృష్టికి వచ్చింది. డిఎంహెచ్ఓ గారితో ఆ విషయం మీద మాట్లాడడం జరిగింది. వారు అదే చెప్పారు, నేను గతంలో చిత్తూరు జిల్లా డిఎంఎండ్హెచ్ఓగా ఉన్నప్పుడు చేసిన ఒక సంతకాన్ని తీసుకో తీసుకొచ్చి, అదేవిధంగా అప్పుడు అక్కడ కలెక్టర్గా ఉంటున్న హరినారాయణ గారి సంతక లెటర్ని తీసుకొచ్చి ఈ సంతకాన్ని ఫోర్జరీ చేసి చేసినట్టుగా వారి దృష్టికి వచ్చింది. అది చూసి చూస్తున్న వెంటనే వాళ్ళు నిన్న వచ్చారని, తన దగ్గరకు వచ్చారని చూస్తున్న వెంటనే ఇది ఫోర్జరీ అని తెలిసి కేసు పెట్టడం, దాంట్లో ఒక వ్యక్తిని, కరీముల్లా అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. గతంలో ఈ ఫోర్జరీలను కాదు, మొత్తం పైనుంచి కింది దాకా ఇటువంటి నేరస్తులే ఉన్నారు, ఆర్థిక నేరస్తులే ఉన్నారు. ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళే ఆర్థిక నేరస్తులు అయినప్పుడు వారి కింద వారి వందమాగలు మాత్రం ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? లేదు కదా. అదే పరిస్థితులు ఉన్నాయి. సో ఈ అన్నిటి మీద విచారణ చేస్తున్నాం అనేక చోట్ల. ఇది ఒకటే కాదు, ఈ ఒక వ్యక్తి కాదు, స్వయంగా రాష్ట్రంలో ఒక నెంబర్ టూ ప్లేస్లో ఉంటున్న మంత్రిగా ఉంటున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన మదనపల్లి మెడికల్ కాలేజీలో మొత్తం ఇంట్లో వాళ్ళని ఎటువంటి నిబంధనలు పాలించ పాటించకుండా కలెక్టర్ల మీద, సంబంధించిన అధికారుల మీద ఒత్తిడి చేసే ఒత్తిడి చేసినా ఒత్తిడికి లోను కాకూడదు. ఒత్తిడికి లోను కాకుండా కార్యనిర్వహణ చేయాల్సి ఉంది. ఆ పని గతంలో కూడా కొంతమంది అధికారులు చేయలేరు. వీటి మీద సమగ్రమైన విచారణ జరుపుతాం, బాధ్యులను కఠినంగా ఖచ్చితంగా శిక్షిస్తాం, క్రిమినల్ కేసులు పెడతాం,
నెల్లూరు నగరంలో అర్బన్ సెంటర్లు వేల కోట్ల రూపాయలు పెట్టి అర్బన్ సెంటర్ ఓపెన్ చేశారు సార్. వెలవెలబోతున్న అర్బన్ సెంటర్లన్నీ కోట్ల రూపాయలు పెట్టారు. వాటిని ఏ విధంగా ఉపయోగిస్తారు?
ఉపయోగించాలి. అందుకనే ఈ సమీక్ష నిర్వహించడం జరిగింది. దానికి కావాల్సిన సిబ్బందిని కూడా మంజూరు చేయాల్సింది. ఎందుకంటే బిల్డింగ్లు కట్టేస్తాం, బిల్డింగ్ కట్టి మౌలిక సదుపాయాలు వస్తాయి, దాని తర్వాత దాంట్లో మెడికల్ ఎక్విప్మెంట్, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కూడా తీసుకురావాలా, టెక్నీషియన్స్ ఉండాలా, టెక్నీషియన్ నుంచి ఫ్యాకల్టీ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఈ సమీక్ష నిర్వహించడానికి ప్రధాన కారణం అదే. ఎక్కడెక్కడ కొరతలు ఉన్నాయి, ఏ రకంగా వాటిని సరి చేసుకోవచ్చు అనేదే సమీక్ష ముఖ్య ఉద్దేశం.
సార్ ఆయుష్ సార్ సార్ ఆయుష్ కమిషన్లో ఆయుష్ శాఖలో సంబంధించి వెల్నెస్ సెంటర్ల పేరుతో మూడు వందల కోట్ల మేర కూడా అవినీతి జరిగినట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. పెద్ద ఎత్తున ఆయుష్ కమిషనర్ మీద వస్తున్నప్పటికీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆయుష్ కమిషనర్ మళ్ళీ కొనసాగిస్తుంది ఇదే ప్రభుత్వం. ఏ ఏమన్నా ఒత్తిడి ఏం సంగతి?
విచారణ చేయకుండా కొనసాగిస్తుంది మీరు అంటే ఆరోపణలు వస్తానే తీసేయడం జరగదు. ఆరోపణలు వచ్చిన దాని మీద విచారణ చేయాలి. విచారణ చేసిన తర్వాత తప్పు చేస్తుంటే ఖచ్చితంగా అకౌంటబిలిటీ వహించాల్సిందే, ప్రభుత్వం తీసుకున్న చర్యలకు సిద్ధపడాల్సిందే.
సార్ మరొక కీలకమైన విషయం, ఈరోజు ఎంబీబీఎస్ సీట్ల విషయంలో పెద్ద ఎత్తున కూడా.
గత ప్రభుత్వం చేసినటువంటి అవకతవకలు ఈరోజు వందలాది మంది బిడ్డలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అనేక మెడికల్ కాలేజీలు, పదిహేడు మెడికల్ కాలేజీలు గతంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తే ఈరోజు అవి ఓపెన్ కాని పరిస్థితి. నాలుగు కాలేజీలు అసలు సీట్లు ఉంటాయా ఉన్నాయా కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు దీనిపై ఎలాంటి
అదే పరిస్థితి వచ్చింది. మెడికల్ కాలేజు ప్రారంభించాలంటే కొన్ని ఎన్ఎంసి నామ్స్ గైడ్లైన్స్కి అనుగుణంగా మౌలిక సదుపాయాల కల్పన జరగాల, ఫ్యాకల్టీ కల్పన జరగాల, ఇతరత్ర సిబ్బంది కూడా అక్కడ ఉండాలి. ఇవన్నీ ఏమీ చేయకపోవడం వల్ల ఈ సంవత్సరం సెకండ్ బ్యాచ్లో ఉంటున్న ఐదు మెడికల్ కాలేజీకి ఎన్ఎంసి అనుమతి నిరాకరించింది. నా ఎప్పుడో నాలుగు సంవత్సరాల క్రితం ఇరవై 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 కోట్ల మంజూరైన కళాశాలను పూర్తి చేయలేకపోయారు. దీంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం కొన్ని కాలేజీలకి సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద, కొన్ని ప్రాజెక్టులకి నబార్డు ఫైనాన్షియల్ టైఅప్ ఇచ్చి, కొన్ని కాలేజీలకి special assistance for capital investment కింద నిధులు ఇస్తే ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను మాత్రమే ఖర్చు పెట్టి రాష్ట్రం నుంచి ఇవ్వాల్సిన నలభై శాతం వాటాని ఇతర వాటాని ఇవ్వకపోవడం వల్ల ఈ పరిస్థితి నెలకొంది. ముఖ్యమంత్రి స్వయంగా తను ప్రాతినిధ్యం, మాజీ ముఖ్యమంత్రి స్వయంగా తను ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గంలో కూడా కళాశాల పూర్తి కాలేదు, హాస్టల్ నిర్మాణం జరగలేదు, నలభై ఎనిమిది శాతం ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉందంటే ఎటువంటి చిత్తశుద్ధి ఏది రాష్ట్రంలోని విద్యార్థులకి ఒక నాణ్యమైన వైద్య విద్య అందించాలనే విషయంలో గత ప్రభుత్వానికి ఎటువంటి చిత్తశుద్ధి అనే విషయం మనకు అర్థమవుతుంది. అయితే ఈ పరిస్థితులందరినీ అన్నింటినీ చక్కదిద్దాల్సిన అవసరం ఉంది. గతంలో జరిగిన అవినీతిని వెలికి చేస్తూ, తప్పుల అవకతవకలను కూడా వెలికి తీస్తూ, మళ్ళీ వాటిని ఆ లోటుపాట్లను సరిచేస్తూ తీసుకో నిర్ణయాలు తీసుకోవాల్సింది. దీనికి అన్నిటికి కూడా వీటికి ఆర్థిక వనరులు కావాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో దాని మీద అందుకే ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించారు. ఇటీవల మళ్ళీ కూడా ఇంకో సమీక్ష నిర్వహిస్తున్నారు. దానికి సమీక్ష నిర్వహించిన తర్వాత రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూశారు. కానీ ప్రతి కాలేజు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన పదిహేడు కాలేజీలు పదిహేడు కాలేజీలు రాష్ట్రంలో మొదలవుతాయి. ఇప్పుడున్న ఈ లోటుపాట్లను సరిచేయాల్సిన బాధ్యత ఉంది. వాటిని సరిచేసి పదిహేడు కాలేజీలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చి నాణ్యమైన వైద్య విద్యను కూడా రాష్ట్రంలో ప్రజలందరికీ, విద్యార్థులందరికీ అందిస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.